దుర్యోధనుడి ఆజ్ఞతో దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టుపట్టుకుని ఈడ్చుకుంటూ సభలోకి తెచ్చాడు. ఆ అవమానానికి భీష్మ, ద్రోణ వంటి పెద్దలు తలదించుకున్నారు. దుశ్శాసనుడి చర్యను చూసి భీముడు, దుశ్శాసన, ఏ చేతులతో అయితే ద్రౌపది కేశాలను తాకావో ఆ చేతులను నీ శరీరం నుండి వేరు చేస్తాను అని శపథం చేశాడు. అప్పుడు దుర్యోధనుడు, భీమా, నీ శౌర్యం యుద్ధంలో చూపించు. ప్రస్తుతానికి నువ్వు ఓడిపోయిన దాసుడివి, నా ఆజ్ఞలు పాటించాల్సిన వాడివి అని అవమానించాడు. ద్రౌపది ఆ బాధలోనూ, గురువులారా, భార్యను రక్షించుకోవడమే గదా వీరత్వం. తన్ను తాను ఓడిపోయిన వ్యక్తికి నన్ను పణంగా పెట్టే అధికారమెక్కడిది? సంస్కారం నేర్పించాల్సిన మీరే ఇలా మౌనంగా ఉంటే ఈ లోకానికి ఏం సందేశమిస్తారు అని నిలదీసింది. కాని అహంకారం నిండిన ఆ సభలో ఎవ్వరూ నోరు విప్పలేదు. కర్ణుడు ద్రౌపదిని కించపరుస్తూ మాట్లాడటంతో ద్రౌపదిని అతి కఠినమైన మాటలతో దూషించాడు. ఈ అవమానం భరించలేక అర్జునుడు లేచి, కర్ణా, నా భార్య కళ్లలో నీరు తెప్పించిన నీ ప్రాణాలను ఇదే చేతులతో తీస్తాను అని భీకరమైన ప్రతిజ్ఞ చేశాడు. చివరికి దుర్యోధనుడు పగతో రగిలిపోతూ, దుశ్శాసన, ఇక చాలు, ఆ ద్రౌపది చీరను వలిచివెయ్యి, వీరి గర్వం అణచివెయ్యి అని ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడితో పాండవుల సహనం నశించింది. కురుక్షేత్ర యుద్ధానికి పునాది ఆరోజే పడింది. ఆ తర్వాత ఏం జరగబోతోంది అనేది తర్వాత భాగంలో చూద్దాం.